Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ ఆరు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయానికి చూస్తున్నాం. ఈ రోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ ఆరు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయానికి చూస్తున్నాం. మిత్రులారా, నిన్న సాయంత్రం ఉద్యోగుల జీతాలకు సంబంధించి కేవలం అతి కొద్ది బిల్లులు మాత్రమే ఈ కుబేర్లోకి వెళ్ళినవి, బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినవి. వారిలో కొంతమందికి జీతాలు కూడా జమ అయ్యాయి. అయితే కాగా మిగతా అన్ని బిల్లులు కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తున్నాయి. ఇక్కడ మనం ఇమేజ్ మీద చూస్తున్నాం, బిల్లులన్నీ కూడా మోస్ట్ ఆఫ్ the bills అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ స్క్రీన్ మీద మనం మరొక ఇమేజ్ని అయితే చూస్తున్నాము. ఈ ఇమేజ్ వచ్చేసి నిన్నటి రోజున, అంటే నిన్న సాయంత్రం అయితే వారికి జీతాలుగా జమ అయినట్టు చూస్తున్నాం. Payment state payment status successful. Payment date వచ్చేసి జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు, అనగా నిన్న సాయంత్రం అయితే ఈ బిల్లు జమ కావటం జరిగింది. అయితే ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఇప్పటి వరకు దాదాపుగా సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకైతే ఓ ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు పెన్షన్లు జమ అయ్యాయి. మిగతా వారికి ఈరోజు జమ కావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంది. ఈరోజు జమ కావడానికి అవకాశం ఉన్నటువంటి ట్రెజరీల వివరాలను కనుక మనం పరిశీలించినట్లయితే వాటిల్లో ముఖ్యంగా మనం రాజమండ్రి, వినుకొండ, కందుకూరు, కనిగిరి, జమ్మలమడుగు, విజయవాడ వెస్ట్, శ్రీకాకుళం, రణస్థలం, టెక్కలి, ఒంగోలు, తెనాలి, కళ్యాణదుర్గం, ఆదోని, రాజోలు సర్వీస్ పెన్షను, జగ్గయ్యపేట, గన్నవరం, పెదకూరపాడు, చిత్తూరు, చీరాల, నంద్యాల, అదేవిధంగా బొబ్బిలి, నర్సారావుపేట, కంబదూరు, పాడేరు, కొత్త చెరువు, ఎమ్మిగనూరు, మాడుగుల, సత్తెనపల్లి, అనంతపురం, సీతమ్మధార సర్వీస్ పెన్షను, అదేవిధంగా తెనాలి, పలాస, కావలి, మార్కాపురం, కోటబొమ్మాలి, యలమంచిలి, నరసన్నపేట, చింతపల్లి, చోడవరం, ఆలమూరు, అడ్డతీగల, దుగ్గిరాల, పిఠాపురం, అనంతపురం, ఉరవకొండ, ఆముదాల వలస, మదనపల్లి మొదలగు ట్రెజరీల పరిధిలోని పెన్షన్ బిల్లులు అయితే ఈరోజు జమ కావడానికి అవకాశం ఉంది. ఇక సీతమ్మధారకు వచ్చేసరికి ఫ్యామిలీ పెన్షన్ జమ అయింది, సర్వీస్ పెన్షన్ ఒకటే జమ కావాల్సి ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. తద్వారా ఈ వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికైతే అవకాశం ఉంటుంది. Okay friends, thank you thank you for watching.